Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడే మాకు లేడు. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు, అనేకమైన లోతైన సత్యాలు బోధిస్తున్నారు తండ్రి. ఈ దినం మేము తండ్రి మరి ధ్యానించుకోబోతున్నటువంటి వాక్య భాగాలన్నిటిలో నుంచి ప్రభా లోతైన సత్యాలను కూడా మాకు నేర్పించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనములు. బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము, అట్టివాడు నీ మాటలోని జ్ఞానమును తృణీకరించును. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము, తల్లిదండ్రులు లేని వారి పొలంలోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షాన నీతో వ్యాజ్యమాడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, తొమ్మిదో వచనం, బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము, అట్టివాడు నీ మాటలోని జ్ఞానమును తృణీకరించును. ఈ వచనం ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అనే విషయంలో విలువైన జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉంది. అవివేకితో వాదించవద్దని లేదా వారికి విలువైన జ్ఞానాన్ని అందించడానికి ప్రయత్నించవద్దని చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉంది వచనం. బుద్ధిహీనుడు అంటే జ్ఞానాన్ని అంగీకరించడానికి ఇష్టపడని మొండి స్వభావం కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మీరు ఎంత జ్ఞానవంతమైన మాటలు చెప్పినా వారు దాని విలువను గుర్తించలేరు. బదులుగా వారు మన మాటలను తృణీకరిస్తారు, అంటే వాటిని తేలికగా తీసుకుంటారు, ఎగతాళి చేస్తారు, లేదా వాటిని నిరాకరిస్తారు. కాబట్టి మనం వారికి జ్ఞానాన్ని పంచుకోవడానికి ప్రయత్నించినప్పుడు అది వృధా అవుతుంది. అంతేకాకుండా వారి ప్రతిస్పందన మనకు నిరాశను, కోపాన్ని లేదా ఆసనాన్ని కలిగించవచ్చు. ఈ వచనం నుండి మనం ఎవరికి జ్ఞానాన్ని అందిస్తున్నామో వారు దాన్ని స్వీకరించడం సిద్ధంగా ఉన్నారా లేదా అని వివేకంతో అంచనా వేయాలని బోధిస్తుంది. నిజమైన జ్ఞానం ఎల్లప్పుడూ విలువైనదే, కానీ దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేని వారికి అందించడం వ్యర్థమే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు అంటాడు, పరిశుద్ధమైనది కుక్కలకు వేయకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మను చీల్చివేయునేమో అంటాడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉన్నట్టుగానే ఈ వచనం కూడా విలువైన వాటిని, అంటే పరిశుద్ధమైన జ్ఞానాన్ని, సత్యాన్ని, వాటి విలువను గుర్తించలేని వారికి ఇవ్వడం వల్ల కలిగే నష్టాన్ని తెలియజేస్తుంది. బుద్ధిహీనులు జ్ఞానాన్ని తృణీకరిస్తారు, పందులు ముత్యాలను త్రొక్కివేస్తాయి. కాబట్టి దేవుడు మనకు జ్ఞానాన్ని పంచుకోవాల్సిన సమయాన్ని, స్థలాన్ని మరియు వ్యక్తులను వివేకంతో ఎంచుకోమని బోధిస్తున్నాడు.
కాబట్టి మనం కూడా జ్ఞానం కలిగి ఎవరితో పంచుకోవాలో ఎవరితో పంచుకోకూడదో మనం వివేకం కలిగి ప్రవర్తిద్దాం. ఇప్పుడు పదవచనాన్ని చదువుకుందాం. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకము, తల్లిదండ్రులు లేని వారి పొలంలోనికి నువ్వు చొరబడకూడదు. ఈ వచనం పూర్వకాలపు సరిహద్దులను గౌరవించటం మరియు అనాథలను దోచుకోకుండా ఉండటం అనే రెండు ముఖ్యమైన నైతిక సూత్రాలను బోధిస్తూ ఉంది. ఈ వచనంలో మొదటి భాగం పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకం అనేది సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని పోలి ఉంటుంది. ఇది ఇది కేవలం భూముల హద్దులను మార్చడం గురించే కాదు. ఇది పూర్వం నుండి స్థాపించబడిన న్యాయమైన హద్దులు, నిబంధనలు మరియు విలువలను గౌరవించాలని విస్తృత సూత్రాన్ని సూచిస్తూ ఉంది. సమాజంలో న్యాయమైన క్రమాన్ని కాపాడటానికి మరియు ఒకరి ఆస్తి హక్కులను గౌరవించటానికి ఇది చాలా అవసరం. ఈ పొలిమేర అనేది దైవిక ఆదేశాల ద్వారా లేదా పూర్వీకుల జ్ఞానం ద్వారా ఏర్పడిన నైతిక మరియు సామాజిక సరిహద్దులను కూడా సూచిస్తుంది. వాటిని తొలగించటం అన్యాయానికి మరియు గందరగోళానికి దారితీస్తుంది. రెండో భాగం తల్లిదండ్రులు లేని వారి పొలంలోనికి నువ్వు చొరబడకూడదు అనేది బలహీనుల పట్ల కనికరం మరియు న్యాయం యొక్క ప్రాముఖ్యతను ఈ వచనం నొక్కి చెబుతా ఉంది. తల్లిదండ్రులు లేనివారు అంటే అనాథలు. వారు సమాజంలో అత్యంత బలహీనమైన మరియు ఆసరా లేని వ్యక్తులు. వారికి మద్దతుగా నిలబడటానికి తల్లిదండ్రులు లేనందున వారిని మోసం చేయడం లేదా వారి ఆస్తులను అక్రమంగా తీసుకోవడం అనేది దారుణమైన అన్యాయంగా పరిగణించబడుతుంది. దేవుడు స్వయంగా అనాథలకు, బలహీనులకు న్యాయం చేసేవాడు. అందువల్ల వారి ఆస్తిని దోచుకోవడానికి ప్రయత్నించటం లేదా వారిని బాధ పెట్టడం అనేది దేవుని ఆగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఇలా వ్రాయబడింది: తండ్రి లేని వారిని, విధవరాండ్రను వారి శ్రమలయందు పరామర్శించుటయు, లోక సంబంధమైన మాలిన్యం తగలకుండా తను తాను కాచుకొనుటయు దేవుని ఎదుట పవిత్రం నిష్కలంకమైన భక్తి అని. కానీ సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం హెచ్చరిక అనాథలను దోచుకోకూడదని చెబుతూనే యాకోబు అనాథలను పరామర్శించటం దైవభక్తి నిదర్శనమని బోధిస్తున్నాడు. దైవిక న్యాయం మరి బలహీనుల పట్ల కరుణ ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. ఎందుకంటే దేవుడు బలహీనులకు న్యాయం చేస్తాడు, మరి వారి పక్షాన్ని నిలుస్తాడు. కాబట్టి పూర్వం నిర్దేశించబడిన న్యాయమైన సరిహద్దులను గౌరవిస్తూ బలహీనుల పట్ల కనికరం చూపటం దేవుని చిత్తం. అలా చేస్తే అది దేవునికి చేసినట్టని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి అటు రీతిగా మనం జీవిద్దాం. ఇక చివరిగా పదకొండవ వచనాన్ని చదువుకుందాం. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షాన నీతో వ్యాజ్యమాడును. ఈ వచనం అణిచివేయబడిన వారికి దేవుడు ఎలా అండగా నిలుస్తాడో స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ సామెతల గ్రంథం ఇరవై మూడు పదో వచనం హెచ్చరికకు ప్రత్యక్షంగా అనుసంధానించబడినటువంటి వచనం ఇది. ఇక్కడ వారి అంటే అనాథలు, విధవరాండ్రు లేదా బలహీనులు ఎవరికి తమ హక్కుల కోసం వాదించుకోవడానికి బలము లేదా అధికారం లేదో అలాంటి వారు.
దేవుడు ఈ బలహీనులకు బలవంతుడైన విమోచకుడుగా ఉన్నాడని ఈ వచనం ప్రకటిస్తా ఉంది. అంటే ఆయన వారి పక్షమున ఏం చేస్తాడంట? నీతో వాద్యమాడును. అంటే ఎవరైనా బలహీనులకు అన్యాయం చేస్తే దేవుడు అన్యాయం చేసిన వారికి వ్యతిరేకంగా స్వయంగా వాదిస్తాడు, తీర్పు తీరుస్తాడు. ఇది దేవుని న్యాయమైన స్వభావాన్ని మరియు ఆయన బలహీనులను ఎలా సంరక్షిస్తాడో తెలియజేస్తుంది. ఈ వచనం ద్వారా దేవుడు మనకి ఏం మాట్లాడుతున్నాడో శ్రద్ధగా విందాం. బలహీనులకు అన్యాయం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించవద్దంటున్నాడు. అంతేకాకుండా మనం వారికి హాని చేస్తే పొరపాటున ఏమవుతుంది? మనము దేవునితో నేరుగా తలపడినట్లు అవుతుందట. జాగ్రత్త. ఎందుకంటే ఆయన వారి పక్షాన్ని నిలబడి వారికి జరిగిన ప్రతి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుంటాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పంతొమ్మిది వచనంలో పౌలు అంటాడు, పగ తీర్చుకుంటున్న నాకు విడిచిపెట్టుడి, నా పని అది, ప్రతిఫలం నేనే ఇస్తానని ప్రభు చెప్పుచున్నాడు అని అంటాడు. కాబట్టి సామెతల గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పదకొండులో ఉన్నట్టుగానే ఈ వచనం కూడా ప్రతీకారం తీర్చుకున్న హక్కు దేవుడికే ఉందని బోధిస్తుంది. బలహీనులకు అన్యాయం జరిగినప్పుడు వారు తమ పక్షాన దేవుడు ఉన్నాడని నమ్మవచ్చు, లేదా దేవుడు స్వయంగా వారి పక్షాన వ్యాజ్యమాడును మరియు వారికి న్యాయం చేస్తాడని నమ్మవచ్చు. ఇది అణిచివేయబడిన వారికి నిరీక్షణ ఇస్తుంది మరియు అన్యాయం చేసే వారికి స్పష్టమైన హెచ్చరికను అందిస్తూ ఉంది. కాబట్టి ఈ మూడు వచనాలను విన్నాం కదా. కాబట్టి మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా బుద్ధిహీనుడు మాట్లాడుతున్నప్పుడు మనం వినకూడదు. అలాగే మనం మాట్లాడితే బుద్ధిహీనుడు వినడు. కాబట్టి అటువంటి వ్యక్తి దగ్గర మనం మాట్లాడకుండా ఉండడం మంచిది. ఇక రెండోది, పురాతనమైన పొలిమేరాతని తీసివేయొద్దు. తల్లిదండ్రులు లేని వారి పొలంలోనికి మనం చొరబడదు. అన్యాయం చేస్తే, పేదవారికి వారికి అన్యాయం చేస్తే దేవుడు వారి పక్షాన ఉంటాడు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే వారి పక్షాన దేవుడు ఉన్నాడు అని చాలా స్పష్టంగా పదకొండు వచనం సెలవిస్తుంది. కాబట్టి మనం జాగ్రత్త కలిగి మనల్ని సరిచేసుకుంటూ వాక్య ప్రకారము జీవించటానికి మనసు నిలుపుకొని ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి విషయాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన జ్ఞానానికై మీకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? తండ్రి, మీ వాక్యం ఎంత లోతైనదో, ఎంత ప్రాక్టికల్గా ఉంటుందో తండ్రి మీరు మరోసారి మాకు చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఎవరితో మాట్లాడాలో, ఎవరి దగ్గర మౌనంగా ఉండాలో ఆ వివేకాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. మీ జ్ఞానాన్ని తృణీకరించే వారి ముందు మా మాటలను వ్యర్థం చేసుకోకుండా మాకు సహాయం చేయండి. ఎంతోమందికి ప్రభా జ్ఞా జ్ఞానయుక్తమైన మాటలు చెప్తుంటే వాళ్ళు తృణీకరిస్తున్నారు. కాబట్టి తండ్రి, అవి పందుల ఎదుట వేసినట్టు కాకుండా అవి వ్యర్థం కాకున్నట్టు కృప చూపించమని అడుగుచుంటున్నాం.
తండ్రి, మేము మీ సత్యాన్ని స్వీకరించే సిద్ధంగా ఉన్న హృదయాలను మాత్రమే వెతకాలి. అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి. మీరు ఏర్పరిచిన న్యాయమైన హద్దులను, తరతరాలుగా సంక్రమించిన మంచి విలువలను మేము గౌరవించేలా మాకు సహాయం చేయండి. ముఖ్యంగా సమాజంలో బలహీనులను, అనాథులను, నిస్సహాయులను మేము ఎన్నడూ దోచుకోకుండా, వారికి అన్యాయం చేయకుండా తండ్రి మా హృదయాలను సరిచేయమడుగుచున్నాం, మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. ప్రభువా తండ్రి, మీరు అన్నారు మీరు బలహీనులకు బలమైన విమోచకుడు అని. తండ్రి, వారి పక్షాన్ని నిలిచిన న్యాయవంతుడు అని మేము గ్రహిస్తున్నాం తండ్రి. తండ్రి, మేము ఎవరికి అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరి పట్ల న్యాయంగా, ప్రేమంగా వ్యవహరించడానికి మాకు సహాయం చేయమడుగుచున్నాం. ఎందుకంటే ప్రభా, మేము ఎవరికి అన్యాయం చేసినా మీరే వారికి అండగా నిలుస్తారని మాకు తెలుసు తండ్రి. నేను ఈ జ్ఞానం మా జీవితంలో ప్రతి స్థాయిలోనూ ఆచరణలోనికి రావడానికి మాకు సహాయం చేయండి. మేము వివేకంతో మాట్లాడాలి, న్యాయంగా జీవించాలి మరియు మీ ప్రజలను, ముఖ్యంగా బలహీనులను ప్రేమించాలి. దేవా, అట్టి కృపను దయచేయండి. ఎంతమంది తమ ప్రార్థన అవసరతలు ప్రభా తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకోండి. దిక్కులేని వారు, విధురాండ్రు, అనాథను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం ఉద్యోగం వేళ ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్నాను కూడా ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను పరిచర్య చేస్తాం. నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తాం. ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.